రుణమాఫీ కాలేదని తెలిస్తే వాళ్ళందరూ కూడా మా దగ్గరికి వస్తే మేము తప్పక రేపు రాబోయే కాలంలో మన కలెక్టర్ గారి దగ్గర కానీ అధికారుల దగ్గర కానీ తీసుకొని పోయి ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ రుణమాఫీ చేసే విధంగా కూడా మేము ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరందరూ కూడా ఈ మా రైతు ప్రభుత్వం అంటేనే కాంగ్రెస్ ప్రభుత్వము, అందులో భాగంగానే ఇవాళ రేవంత్ అన్న కానీ భట్టి విక్రమార్క కానీ మా క్యాబినెట్ అంతా కూడా ఏ విధంగా రుణమాఫీ చేయాలి అనే ఆలోచనతోని కొందరికి ఇచ్చే పైసలు కూడా కొందరు కాపీ రైతులను మొదలు ఆదుకోవాలి, రైతులకు ఇచ్చినాకనే ఎవరినైనా ఆదుకుందాం. ఎందుకంటే మీరు చూసిర్రు బీజేపీ ప్రభుత్వం ఇంత ఉన్నది, ఎవరికి మాఫీ చేసింది? అంబానీకి చేసింది, అదానికి చేసింది, కానీ రైతుల గురించి చేయలే. లేకపోతే బయట పైసలు మన దగ్గర లోన్ తీసుకొని ఎగగొట్టిన వాళ్ళని వాళ్ళకి మాఫీ చేసింది. కానీ మన కాంగ్రెస్ ప్రభుత్వమే ఈ రైతులను ఆదుకునే విధంగా ఇవాళ చరిత్రనే ఒక సువర్ణ అక్షరాలతో రాసుకునే విధంగా మా రేవంత్ అన్న కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇంత మంచి కార్యక్రమం తీసుకున్నందుకు మేము ఎప్పుడు కూడా ఆయనకు రుణపడి కాంగ్రెస్ పార్టీకి సేవ చేసే విధంగా మేము ఉంటామని మా కార్యకర్తలు అందరూ కూడా ఇప్పుడే మా రైతు నాయకుడు రాజీనామా చేస్తున్నారు. మరి ఇవాళ హరీష్ రావు గారు దీని మీద స్పందించాలి. ఎందుకంటే ఇవాళ లక్ష చేసినాం, ఇంకో పదిహేను రోజుల లోపల లక్షన్నర చేస్తాం, ఇంకో నెల రోజుల లోపల రెండు లక్షల రుణమాఫీ చేసే మీ ఇంటి దగ్గరకు వస్తాం. ఎందుకంటే మీరు కూడా మేము ఏ విధంగా అయితే మాట నిలబెట్టుకున్నామో రెండు లక్షల రుణమాఫీ, మరి మీరు కూడా మీ మాట మీద ఉండాలి అని మీ ద్వారా కోరుకుంటున్నాం.
ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన విధంగా ఈరోజు రుణమాఫీ చేసి ఈరోజు భారతదేశంలోనే మన తెలంగాణకు ప్రత్యేక గుర్తింపు తెచ్చిన రైతాంగాలను ఈరోజు మొత్తం రైతాంగం రైతాంగం మొత్తం కూడా కాంగ్రెస్కు వెన్నంటి ఉంటుందని ఆశిస్తూ మన ఏదైతే హరీష్ రావు గారు ఉన్నారో రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తారన్నారు. ఆగస్టు పదిహేను వరకు ఓపిక పట్టండి, ప్రతి రైతుకు రెండు లక్షలు తప్పకుండా రేవంత్ రెడ్డి గారు వేస్తారు, తప్పకుండా నీ రాజీనామాను కూడా సమర్పించాలని కూడా డిమాండ్ చేస్తున్నారు తెలంగాణ ప్రజలు. ఎందుకంటే మీరు గతంలో గజ్వేల్లో కానీ గజ్వేల్ నియోజకవర్గంలో కానీ ఇచ్చిన మాటలను ఎన్నింటినీ తుంగలో తొక్కిన విషయం గజ్వేల్ ప్రజలందరికీ తెలుసు. ఈరోజు కొలుగురులో ఉన్నటువంటి ఇండ్లన్నింటినీ కూడా నేలమట్టం చేసి ఇండ్లు ఇస్తా అని చెప్పి ఈరోజు కొలుగు కొలుగురు గ్రామ ప్రజలు ఉసురు తీసుకున్న సంగతి కూడా అందరూ గమనిస్తున్నారు. గజ్వేల్లో రింగ్ రోడ్డును కానీ డబుల్ బెడ్